ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మేము ఈ కార్యక్రమం చేయదలుచుకున్నాము. ముందుగా స్వరంతో అలరించి, పాఠాలతో మైమర్పించి, గణితంలో గమ్మత్తులు చేయించి, కాదేది తన కనర్హం కనిపించి, తండ్రి వలె విద్యార్థులను ఆదరించి, అన్ని విషయాల్లో ఆరితేరి పిల్లల జీవితాల్లో మోగించారు విజయ భేరి. వీరు మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ నూలు ఆదినారాయణ గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ఆంగ్ల భాష అనర్గళం, సృజనకు మరో రూపం. మీరొస్తే మాకు ఉత్సాహం, మీరు మా హృదయాల్లో పదిలం. పిల్లలతో మీకున్న పొత్తు, మీ అభిమానమే మా సొత్తు. వీరు మన పాఠశాలలో ఆంగ్ల భాష ఉపాధ్యాయులు శ్రీ జోసఫ్ కుమార్ గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. మీతో చేశాము సావాసం, లెక్కలతో చేస్తాము సాహసం. లెక్కలే మాకు ఉత్సాహం, అందుకే మీరిచ్చే ప్రోత్సాహం కలిగించిన మాకు ముదావాహం. వీరు మన పాఠశాల గణిత ఉపాధ్యాయురాలు శ్రీమతి జయలక్ష్మి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. జీవిశాస్త్రానికి చుట్టారు శ్రీకారం, జీవితానికి నేర్పారు సంస్కారం. చిరుకోపం ఆమెకు అలంకారం, అందులో దాగి ఉంది మమకారం. వీరు మన జీవశాస్త్రోపాధ్యాయురాలు శ్రీమతి బి రుక్మిణి గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మాట గంభీరం, మనసు మధురం, భాష అజరామరం, సహృదయకు శిఖరం. ఈ పాఠం తాకింది అంబరం. వీరు హిందీ భాషోపాధ్యాయులు శ్రీ ఎం రాంబాబు గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. భౌతిక శాస్త్రం మాకిష్టం, మా లోవగారి పాఠం అంటే మరింత ఇష్టం. మీ పాఠంలో లేదు కష్టం, మీరు దొరకడం మా అదృష్టం. సమసమానత్వం మీ మతం, అందుకే అయ్యాము మీకు దాసోహం. వీరు భౌతిక శాస్త్రోపాధ్యాయురాలు శ్రీమతి సిహెచ్ లోవగారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. సరదాలతో మాకు పాఠాలు, నీరజ గారి మాటల్లో ముత్యాలు. బయాలజీలో లేవు మాకు సందేహాలు, జీవశాస్త్రంలో నేర్పాలి మాకు మెలకువలు. వీరు బయాలజీ ఉపాధ్యాయురాలు శ్రీమతి నీరజ గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
పాఠశాలతో మైమకం, విద్యార్థులే ఆయన లోకం, సమయపాలన ఆయన నైజం, పనే ఆయన మానరిజం. వీరు తెలుగు భాషోపాధ్యాయులు శ్రీ తిరుమలరావు గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. ఆంగ్ల భాష సౌరభాలు మీ పాఠంలో సుమగంధాలు, మా మదిలో పూయించు సిరులు తెలుసుకోలేక మా మదులు, అల్లరితో బాధించే మీ చిట్టాలు క్షమించమని వేడుకుంటున్నాయి మా వాదనలు. వీరు బా ఆంగ్ల భాషోపాధ్యాయులు శ్రీమతి కె లక్ష్మి గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను. సాంఘిక శాస్త్రం ఆయన వృత్తి, మధుర జ్ఞాపకాలను ఇవ్వడం ఆయన ప్రవృత్తి. ఆయన చేతుల్లో పరవశించు ప్రకృతి, అందరి మదిలో విరసిల్లు సంస్కృతి, మీరే ఇవ్వగలరు దానికో ఆకృతి. వీరు సాంఘిక శాస్త్రోపాధ్యాయురాలు శ్రీ సిహెచ్ శ్రీనివాసరావు గారిని సాదరంగా వేదికను అలంకరించవలసి. రెండు పాఠశాలలో ప్రయాణం అయినా పిల్లలంటే ఆమెకు ప్రాణం, రూటు వేయగానే బడిబాటే ఆమెకు ప్రమాణం. వీరు సాంఘిక శాస్త్రోపాధ్యాయురాలు శ్రీమతి కె రమాదేవి గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ప్రశాంత వదనంతో, చెరగని చిరునవ్వుతో, మౌనంగా నవ్విస్తూ నవ్వుతూ, తక్కువ మాటలతో ఎక్కువ అర్థాన్ని ఇస్తూ, పిల్లలతో ఆటపాటలు, నాటికలు, కథలనందు తర్ఫీదునిచ్చి మనల్ని ఆడించి ఆనందింపచేసే మా తెలుగు ఉపాధ్యాయురాలు శ్రీ I Jhansi రాణి గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. గణితంలో ఆయనకు ఆయనే సాటి, ఆయనకెవ్వరూ లేరు పోటీ. ఆయన పనుల్లో మేటి, విసుగురాదు ఆయన తోటి, మౌనంగా ఉండడం ఆయనకు పరిపాటి. వీరు మన గణితోపాధ్యాయులు శ్రీ ఎం వీరభద్రరావు గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. కళలకు రూపం, చదువుకు ప్రతిరూపం, నాట్యం అపురూపం, ఆమె ప్రతిభ అనంతం. వీరు మన డ్రాయింగ్ టీచర్ శ్రీమతి దుర్గ గారిని సాదరంగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. ప్రధాన ఉపాధ్యాయుల వారిని సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి చిత్రపటానికి పూలదండ వేయాల్సిందిగా కోరుచున్నాం.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
అల్లో మల్లో స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
తాకిడి పెదవుల మీగడ తరకలు కరిగే వేళ,
మేనక మెరుపులు ఊర్వశి ఉరుములు కలిసేనమ్మా.
కోకకు దరువులు రైకకు బిగువులు పెరిగే వేళ,
శ్రావణ సరిగమ యవ్వన గుమగుమలయ నీదమ్మా.
వాన వాన వల్లప్ప వాటేస్తేనే తప్ప,
సిగ్గు ఎగ్గు చెల్లప్ప కాదయ్యో నీ గొప్ప.
నీలో మేఘం నాలో దాహం యాలో యాల. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
వాన వాన వచ్చేనంట, వాగు వంక మెచ్చేనంట, తీగ డొంక కదిలేనంట, తట్టబుట్ట తడిసేనంట.
ఎండవాన పెళ్ళాడంగా, కొండ కోన నీళ్ళాడంగా, కృష్ణ గోదారమ్మ కలిసి పరవళ్ళెత్తి పరుగెత్తంగా.
తుమ్మెద చురకలు తేనెల మరకలు కడిగే వాన,
తిమ్మిరి నడుమున కొమ్మల తొడిమలు వణికే వాన.
జన్మకు దొరకని మన్మథ తళుకులు ముదిరే వాన.
చాలని గొడుగున నాలుగు అడుగుల నటనే వాన.
వానల్లో నా సంపెంగ ఒళ్ళంతా ఓ బెంగ,
గాలివాన గుళ్ళోన ముద్దే లేచే గంట.
నాలో రూపం నీలో తాపం యాలో యాలో.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
సందెలో చీకటంత సిగ్గులా అంటుకుంది లోన లోన.
అల్లో మల్లో యాలో యాల.
వాన వాన వచ్చేనంట, వాగు వంక మెచ్చేనంట, తీగ డొంక కదిలేనంట, తట్టబుట్ట తడిసేనంట, ఎండవాన పెళ్ళాడంగా, కొండ కోన నీలాడంగా, కృష్ణా గోదారమ్మ కలిసి పరవళ్ళెత్తి పరిగెత్తంగా.
ఎవరు?
తెలుగు నేర్రా టీచర్.
లెక్కల మేడం గారు సెకండ్. ఓకే, మళ్ళీ.
వాన వాన వచ్చేనంట, వాగు వంక మెచ్చేనంట, తీగ డొంక కదిలేనంట, తట్ట.